అంటే అయితే యేసు ప్రభు వారిని ఏ కొరడాతో కొట్టారంటే ఆయన్ని కొడుతున్న కొరడాకి కొన్ని మేకులు ఉన్నాయి. అది ఒక్కసారి విసురుగా ఆయన వీపు మీద కొట్టినప్పుడు ఆ మేకులన్నీ వెళ్ళి ఆయన శరీరంలో గుచ్చుకుంటా ఉన్నాయి. వాళ్ళు చాలా బలవంతంగా దాన్ని లాగుతూ ఉన్నారు. మీరు భూమిని దున్నటం ఎవరైనా చూసారా? అసలు తెలుసా భూమిని దున్నడం? భూమిని దున్నేటప్పుడు ఆ నాగలిని తీసుకుని వెళ్ళి మరి ఆ ట్రాక్టర్కో ఆ ఎద్దుల బండికో ఏదో దానికి కట్టుకొని ఆ భూమిలోనికి తీసుకుని వెళ్ళినప్పుడు ఆ నాగలిని దించి ఆ ముందుకు తీసుకొని వెళతా ఉంటే వారికి కావలసిన స్థలంలో వాళ్ళకి అది ఆ దారి వేస్తూ ఉంటుంది అనమాట. ఆ నాగలితో దున్నిన దగ్గర మనం విత్తనాలు వేసుకుంటాం, మొక్కలు నాటుకుంటా ఉంటాం, దానికి ఆ నాగలిని ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి భయంకరంగా మరి నా మేకులుండి ఆ చర్మంలో గుచ్చుకొని దాన్ని లాగుతూ ఉంటే భూమి ఎలాగైతే దున్నబడిందో అలాగనే యేసు ప్రభు వారి శరీరం అంతా కూడా నాగడి చాళ్ల వలె దున్నబడిపోయింది. భయంకరమైన శ్రమలు అసలు చూడడానికి చేత కాదు. అటువంటి భయంకరమైన శ్రమలను ఆయన అనుభవించి సిలువ దగ్గరికి తీసుకొని రాబడ్డాడు. ఆ సిలువను మోసుకుంటూ ఆ యెరూషలేము వీధులన్నింటిలో బరువైన సిలువను వేసుకొని ఆయన తిరిగాడు. ఇదంతా ఎవరి కోసం చేశాడంటే నీ నా పాపముల కొరకే. పాపముతో మనం మరణించటం ఆయనకి ఇష్టం లేక ఆయన ఈ మరణాన్ని ఆయనపై వేసుకున్నాడు. ఈ భయంకరమైన శ్రమలు అనుభవిస్తున్న దేవుడు సిలువ దగ్గరికి తీసుకొని రాబడిన తరువాత, ఆయనకి సిలువ వేయబడిన తర్వాత కాళ్ళల్లో మేకులు, చేతుల్లో మేకులు కొట్టి ప్రక్కలో బల్లెపు పోటును పొడిచిన తర్వాత ఆయన అటువంటి శ్రమలు పెట్టిన వాళ్ళతో, అటువంటి హింసించిన వారి దగ్గర ఆయన దగ్గర నిలబడితే వారిని చూచి ప్రభు అన్న మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఎంత క్షమాపణ అండి! ఆ భయంకరమైన ఎండలో ఆయన ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడుతూ ఒక కొయ్యకు మేకులతో కొట్టబడి ఆ సిలువ శ్రమను భరిస్తూ ఆయన మొట్టమొదట ఆ మాట చెప్పాడు. ఆ తర్వాత ఆ దొంగ అడిగినప్పుడు ఆయన ఆ దొంగ పశ్చాత్తాపడ్డప్పుడు పశ్చాత్తాపానికి వెంటనే ఆయనకి రెస్పాండ్ అయ్యాడు. నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉంటావు. మనము కూడా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడతామో దేవుడు వెంటనే మనకి ఆయన రక్షణనిస్తాడు. మూడవ మాట, అటువంటి శ్రమను అనుభవిస్తా కూడా, అటువంటి బాధలో కూడా ఆయన జ్ఞాపకం చేసుకున్నది ఏంటంటే సిలువ దగ్గర తన తల్లి నిలవబడి ఉంది.
12 మంది శిష్యులను దేవుడు ఏర్పరచుకుంటే, రాత్రి మనం చదువుకున్నాం, మీరందరూ నా గురించి అభ్యంతర పడతారు అని. సిలువ శ్రమలు వచ్చినప్పుడు అందరూ ఎటువంటి చల్లా చెదరైపోయారు. కానీ కన్న తల్లి కదా, తల్లి సిలువ దగ్గర నిలబడి ఉంది. తన కుమారుడు అనుభవిస్తున్న శ్రమలన్నిటిని చూస్తా ఉంది. ఎంతో వేదనతో దుఃఖముతో తల్లడిల్లిపోతా ఉంది. ఆ సిలువకు వ్రేలాడదీయబడినప్పుడు యేసు ప్రభువారు ఆ సిలువ దగ్గర తన తల్లి, తన ప్రేమించిన శిష్యుడు నిలవబడి ఉన్నప్పుడు ఆయన్ని చూసినప్పుడు, ఆమెను చూసినప్పుడు యేసు ప్రభు వారికి వచ్చింది ఏంటంటే తన బాధ్యతను ఆయన నెరవేర్చాలని ఆశపడతా ఉన్నాడు. ఇక్కడ మనం బాధ్యతను చూస్తా ఉన్నాం. నేనే బహు శ్రమల్లో ఉన్నాను, అసలు నేను ఎంత శ్రమను అనుభవిస్తా ఉన్నాను, ఈ శ్రమలో నేను నా తల్లికి ఏం చేయగలను, అసలు నా చేత కాదు అనుకోలేదు. ఆయన ఏమనుకున్నాడంటే, నేను ఈ లోకంలో మానవునిగా వచ్చాను, మానవునిగా జీవించాను, బ్రతికాను, నా జీవితాన్ని ఇక ముగించిపోతా ఉన్నాను. అయితే నన్ను కన్న తల్లి ఉంది. యేసు ప్రభు వారే కాక మరి మరియమ్మకి ఇంకా కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు. నేను చనిపోయినా కానీ ఆమెకు ఉన్నారు కదా, ఇంకా కుమారులు కుమార్తెలు ఉన్నారు కదా, వారు చూసుకుంటారులే అని తన బాధ్యతను మర్చిపోలేదు. కానీ యేసు ప్రభు వారు ఆ క్షణములో తల్లి బాధ్యతను ఏం చేస్తున్నాడంటే, తను ప్రేమించి తనకు నమ్మకమైన శిష్యునికి తన యొక్క తల్లి బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. ఆమె ఏడుస్తుంది, ఆమె రోదన చేస్తూ ఉంది, ఆమె సిలువ శ్రమను చూస్తా అయ్యో నీవు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావని ఆమె ఎంతో వేదనతో దుఃఖముతో తల్లడిల్లిపోతా ఉన్నప్పుడు యేసు ప్రభు వారు అంటా ఉన్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, నీవు నా కుమారునిగా, నేను ఈ గర్భమున నేను కుమారునిగా ఈ లోకానికి వచ్చాను. నా జీవితం తండ్రి నాకు అప్పగించిన పనంతటి నేను పూర్తి చేసేసాను, ఇక నా పని అయిపోయింది భూమి మీద. అయితే నీవు నాకు తల్లిగా ఉన్నావు కాబట్టి నీ బాధ్యత నాకు చాలా ఉంది. అందుకే ఇదిగో నీ కుమారుడు అని సిలువ దగ్గర కనిపెట్టుకొని ఉన్న యోహానుకు తన తల్లి యొక్క బాధ్యతను యేసు ప్రభు వారు అప్పగించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ రోజుల్లో మనము గనక చూసినట్లయితే బాధ్యత చాలా తక్కువైపోయింది. చాలామంది ఏమనుకుంటారంటే, తల్లిదండ్రుల బాధ్యత వచ్చినప్పుడు అనుకుంటారు, నేనైనా చూసేది ఇంకొకళ్ళు లేరా, నేనైనా చేసేది ఇంకొకళ్ళు లేరా అని ఎవరికి వారంగా అనుకుంటున్నాము. ఎవరికి వారు అలానే అనుకుంటే మరి ఆ తల్లిదండ్రుల బాధ్యత తీసుకునే వాళ్ళు ఎవరు? చాలాసార్లు ఈ మాట వింటాం, ఏమనంటే తల్లిదండ్రులు ఎంతమంది బిడ్డలనైనా పోషించగలరు అని వింటాము. కానీ ఆ పిల్లలు తల్లిదండ్రులను చూడవలసి వచ్చినప్పుడు ఆ బాధ్యతను మనము నిర్వర్తించలేకపోతా ఉన్నాం.
ఈ వాక్యమును గురించి నేను ధ్యానం చేస్తా ఉన్నప్పుడు చాలాసార్లు మరి ప్రార్థనలో మనం చెప్పుకుంటా ఉంటాం, సంఘంలో బాధ్యత కలిగిన బిడ్డలు కావాలనుకుంటాం, సంఘం ఎడల బాధ్యత కలిగి ఉండాలి, సేవకుల పట్ల మనం బాధ్యత కలిగి ఉండాలి, దేవుని మందిరమును గుర్చిన బాధ్యత మనం కలిగి ఉండాలి అని వింటాం. కానీ ఎన్నోసార్లు మన బాధ్యతను మనం నెరవేర్చలేకపోవడానికి కారణం ఏంటి అని నేను ఆలోచన చేస్తా ఉన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన తలంపు, ఈ రోజుల్లో బాధ్యత అనేది పూర్తిగా ప్రజలు విస్మరించేశారు. ఇంట్లో చూడండి, తల్లిదండ్రులే పిల్లలకు చేయాలి. ఒకప్పుడు ఒక మాట ఉండేది, ఏమనంటే మీ అందరికీ తెలుసు, ఆ తెలియని కొత్త మాట ఏం కాదు. ఆడపిల్ల పుడితే తల్లి ఏం చేస్తుందంట చెప్పాలి మీరు. తల్లి ఏం చేస్తుంది? మంచం ఎక్కి కూర్చుంటదంట. ఎందుకు? నాకు ఒక అమ్మాయి పుట్టింది, ఇక నా తర్వాత చేయవలసిన పని అంతా ఎవరు చేస్తారు? ఇంట్లో చేయాల్సిన పని అంతా అమ్మాయి చేస్తుంది అని తల్లి సంతోషపడింది. కుమారుడు పుడితే తండ్రి సంతోషపడతాడంట. నేను ఎలాగైతే నా బాధ్యత నెరవేరుస్తున్నానో కుటుంబం పట్ల, అట్లా నా తర్వాత నా కొడుకు ఏం చేస్తాడు? ఇంటిని చూసుకుంటాడు. అయితే ఈ రోజుల్లో అది రివర్స్ అయిపోయింది. అది రివర్స్ ఖచ్చితంగా ప్రతి ఇంట్లో జరుగుతుంది. ఏంటంటే ఆడపిల్లలు పుట్టినా మగపిల్లలు పుట్టినా మనమే వారికి చేయాలి. వారికి అవసరమైతే ప్లేట్లో వేసుకొని వెళ్ళి అన్నం కలిపి ఏం చేయాలి? నోట్లో పెట్టాల్సిన పరిస్థితులు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఏమైంది? బాధ్యత తగ్గిపోయింది. పేరెంట్స్ ఎలా ఆలోచన చేస్తున్నారంటే, మా బిడ్డలు చాలా కష్టపడుతున్నారు, చదువుకుంటున్నారు, వారు పొద్దున్నే లేచి స్కూల్కి వెళుతున్నారు, సాయంత్రం అనంగా వస్తూ ఉన్నారు, అని వాళ్ళకేం పని చెప్తాంలే, వాళ్ళకేమి మనం పని అప్పగించగలము అని ఆలోచన చేసి ఈ పనులను ప్రక్కన పెట్టి వాళ్ళకి చదువునే నేర్పిస్తా ఉన్నాము. వాళ్ళు చదువు ఒక్కటే నేర్చుకుంటున్నారు, ఇంకేమి నేర్చుకోవట్లా. వాళ్ళకి బాధ్యత తెలియట్లా. కుటుంబంలో తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, అక్క చెల్లెళ్ళు ఎలా బ్రతకాలి, అసలు ఏంటి విషయం అనేది అర్థం కావట్లా. కుటుంబంలో మనము బాధ్యత అనేది నేర్పిస్తే, కుటుంబం పట్ల ఏ వ్యక్తి అయితే ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉంటాడో ఆ వ్యక్తి మాత్రమే మందిరం పట్ల కూడా బాధ్యత కలిగి ఉంటారు. ఇంట్లో తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగిన వ్యక్తి ఆత్మీయ తల్లిదండ్రుల పట్ల కూడా బాధ్యత కలిగి ఉంటాడు. చాలాసార్లు మేము చెప్తా ఉంటాం ఏమనంటే, మేము ఆ కాలాల్లో మరి ఈ పరిచర్య చేస్తాం, మరి పాస్టర్ గారు కూడా చెప్తారు కదా, హెబ్రోన్లో ఉన్నప్పుడు నేను పరిచర్య చేశాను, అవి చేశాను, ఇవి చేశాను. మేము కూడా చెప్పుకోవడానికి మాకు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో చెప్పుకోవడానికి ఒక వ్యక్తికి, సంఘములోనికి తీసుకురాబడిన ఒక విశ్వాసికి చెప్పుకోవడానికి అంటూ ఏమీ లేదు. చేపలన్నీ వేసిన తర్వాత వస్తాము, చక్కగా కూర్చుంటాము, ఆమేన్ అనగానే ఆ పాస్టర్ గారు ఏమి అనౌన్స్మెంట్ చేస్తున్నారో కూడా వినము, హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటాము. ఇక మనకు బాధ్యత ఎక్కడి నుంచి వస్తుంది?
అయితే మనము బాధ్యత నెరవేర్చాలి అంటే, మనము బాధ్యతను ఎరగాలి అంటే మనము ఖచ్చితంగా సిలువ దగ్గరికి రావాలి. హల్లెలూయా. సిలువ దగ్గరికి వచ్చినప్పుడు మనం బాధ్యత ఏంటో తెలుసుకుంటాం. సిలువ దగ్గర వచ్చిన వ్యక్తి ఎలా క్షమించాలో నేర్చుకుంటాడు. సిలువ దగ్గరికి వచ్చిన వ్యక్తి ఎలా పశ్చాత్తాపడాలో దేవుని సన్నిధిలో నేర్చుకుంటారు. సిలువ దగ్గరికి వచ్చిన వ్యక్తి ఎలా కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉండాలో నేర్చుకుంటారు. సిలువ దగ్గరికి వచ్చిన వ్యక్తి, దేవుని మందిరంలోనికి తీసుకురాబడిన వ్యక్తులు, దేవునితో అనుసంధానం చేయబడి దేవునితో మరి కలిసి బ్రతికే ప్రతి వ్యక్తి కూడా బాధ్యత కలిగి ఉంటారు. ఈ రోజుల్లో మందిరం పట్ల మనకి తగిన బాధ్యత లేదు. ఏ విషయాన్ని కూడా వింటాం, విడిచిపెడతాం. నాతోటి సహోదరులందరికీ సహోదరులకు బాధ కలిగి ఉండొచ్చు, అయినా కానీ నేను చెప్పక మానను. నీవు ఒక బాధ్యత కలిగిన పురుషునిగా, ఒక బాధ్యత కలిగిన పురుషుని భర్తగా నీ భర్తను చూడాలని కనుక నువ్వు ఆశపడితే వారి తల్లిని ఎలా చూసుకోవాలో నువ్వు నేర్పించే అవసరం అయితే బాధ్యత వారి తల్లిని ఎలాగైతే చూసుకుంటారో ఖచ్చితంగా అదే స్థానాన్ని తన భార్యకు ప్రతి పురుషుడు ఇస్తాడండి. హల్లెలూయా. ఆ తల్లిని చూసినప్పుడు మన కడుపును పుట్టిన మన పిల్లలు ఏం చేస్తారో తెలుసా? మనల్ని చూసినప్పుడు మా అమ్మ నాన్న ఎలా ఉన్నారో బాధ్యతగా, మా నాయనమ్మని మా జేజనాయన్ని ఎలా చూసుకున్నారో, నా వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత, మా తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత నా తల్లిదండ్రులకు కూడా నేనేం చేయాలి? అలాగనే చూసుకోవాలి. ఈరోజు నీవు కుటుంబం పట్ల యేసు ప్రభు వారు శ్రమలలో కూడా ఎలాగైతే బాధ్యతలు నెరవేర్చాడో, నీకెన్ని కష్టాలున్నా శ్రమలున్నా ఏ పనులున్నా నీవు కుటుంబాన్ని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకుండా బాధ్యత కలిగి నీవు ప్రవర్తించు. ఖచ్చితంగా దేవుడు నీకు నాకు ఆయన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. హల్లెలూయా. బాధ్యత కలిగిన వారిని ఈ రోజుల్లో మనం మందిరంలో చూడలేకపోతా ఉన్నాం. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. చాలాసార్లు అనుకుంటాం, నా పని నాకు ఎక్కువైపోతా ఉంది, నేను ఇంటికి వచ్చేసరికి 7 అవుతుంది, 8 అవుతుంది, అందుకే రాలేకపోతా ఉన్నాను. లేకపోతే నాకు ఇంటి దగ్గర పనులు ఎక్కువైపోతా ఉన్నాయి, నేను పిల్లలకు వండి పెట్టుకోవాలి, భర్తకు వండి పెట్టుకోవాలి, అందుకే మందిరానికి సమయానికి రాలేకపోతున్నాను, పరిచర్య చేయలేకపోతున్నాను అని ఒకవేళ నీవు ఆలోచన చేస్తున్నావేమో, లేకపోతే నా అనారోగ్యం అని ఆలోచన చేస్తున్నావేమో, ఒక్కసారి ప్రభు యొక్క సిలువను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఏ స్థితిలో ఉండి తన తల్లి బాధ్యతను తీసుకున్నాడు? ఆయన ఏ స్థితిలో ఉన్నాడు? తన దేహమంతా కూడా నాగడి చల్లబడి దున్నబడిన స్థితిలో, రక్తము దారలుగా కారిపోతున్న స్థితిలో, తన చేతుల్లో మేకులు, తన కాళ్ళల్లో మేకులు, తన ప్రక్కలో బల్లెపు కోటు, తన తలకు ముండ్ల కిరీటము, ఇవన్నీ పెట్టి దారపాతంగా తల నుంచి నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు రక్తం కారిపోతా ఉంటే ఆ ఎండలో ఆ భయంకరమైన శ్రమను భరిస్తా కూడా ఆయన అంటున్నాడు, తన తల్లి బాధ్యతను మర్చిపోలేదు. సిలువ దగ్గరికి వస్తే మనం ఖచ్చితంగా బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఉంటాం. ఓ పాట ఉంది, సిలువ చెంతకురా, సిలువ చెంతకురా, ఎక్కడ లేని నెమ్మది ఉంది అనే ఒక పాట ఉంది. నిజమే, సిలువ దగ్గరికి వస్తేనే మనకు పాపక్షమాపణ, సిలువ దగ్గరికి వస్తేనే పశ్చాత్తాపం, సిలువ దగ్గరికి వస్తేనే బాధ్యత. సిలువ దగ్గరికి రాకపోతే మనం ఎంతకాలం మందిరానికి వచ్చినా మన ద్వారా మనకి ఉపయోగం లేదు, మన కుటుంబానికి ఉపయోగం లేదు, మనతో ఉన్న మనం వస్తున్న మందిరానికి ఉపయోగం లేదు. అయితే నీవు సిలువ దగ్గరికి ఎప్పుడైతే వచ్చి సిలువ దగ్గర దేవుని యొక్క మాటలు విని దేవుని కలిగి మనం బ్రతుకుతామో అప్పుడు మాత్రమే మనం మన యొక్క విధులను మనం ఖచ్చితంగా నిర్వర్తించగలం. దేవుడు సిలువలో పలికిన 7 మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మొదట క్షమాపణ గురించి విన్నాం, రెండవదిగా పశ్చాత్తాపాన్ని గురించి విన్నాం, ఈ సమయంలో మూడవదిగా మనం విన్నాం ఇప్పటి వరకు ఆయన తన బాధ్యతను.